హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఇన్స్టంట్ దోశ. ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకొని హడావుడి పడకుండా అప్పటికప్పుడు ఇన్స్టంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ దోశను ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇందుకోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి, పావు కప్పు గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి, పావు tea spoon soda, half tea spoon salt వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కాస్తంత పులిసిన ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దోశ కన్సిస్టెన్సీకి కావాల్సిన విధంగా పిండిని బాగా రబ్ చేసుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే దోశలు అంత బాగా వస్తవి. బాగా కలుపుకున్నటువంటి ఆ పిండిని మూత పెట్టి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశలోకి కావాల్సిన స్పైసీస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు క్యారెట్స్ ను సన్నగా తరిగి తీసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని తరిగి తీసుకోవాలి. ఒక ఇంచి అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ మొత్తాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ టీ స్పూన్ కారం, half tea spoon salt, half tea spoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకొని ఈ గిన్నె కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ ను క్లీన్ చేసుకున్న తరువాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దోశ పిండిలో నుంచి ఒక గరిటె పిండి వేసుకొని అంతా ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా దోశను స్ప్రెడ్ చేసుకున్న తరువాత దోశ కాలుతున్నప్పుడే ఆ దోశ మీద ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి తరుగును స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ ను దోశ నిండా వేసుకున్న తరువాత అందులో కొంచెం ఆయిల్ దోశ చుట్టూ వేసుకొని కొద్దిసేపు కాలనివ్వాలి. ఇలా దోశ కాలిన తరువాత ఉప్పు, కారం, మసాలాలు కలిపి రెడీ చేసుకున్న స్పైసీని కూడా చల్లుకోవాలి. ఇలా స్పైసెస్ ను చల్లుకున్న తరువాత బాగా కాలినటువంటి ఆ దోశను సరిగ్గా సగానికి ఫోల్డ్ చేసుకొని తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మరో దోశను కూడా వేసుకోవాలి. స్పైసెస్ అనేవి మీరు తినగలిగినంత క్వాంటిటీలో వేసుకోవాలి. అలా ఇష్టపడని వారు ఒట్టి దోశ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ విషయంలో సూపర్ గా ఉంటుంది. హడావుడి లేకుండా కిచెన్ లో అందుబాటులో ఉన్న కొద్దిపాటి ఇంగ్రీడియంట్స్ ను యూజ్ చేసి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోగలిగే ఈ దోశపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.